పొద్దున్నే నిద్ర లేవగానే సిరికి ఫోన్ చేస్తా. Hello, good morning dear. Harsha, ఇందాకే కదా పడుకున్నాం, అప్పుడే కాల్ చేసావు. ఏం చేయండి డియర్, నీతో ఎంతసేపు మాట్లాడినా మాట్లాడాలని అనిపిస్తుంది, అంత తీయగా మాట్లాడతావు మరి. హర్ష, ఇప్పటికిప్పుడే నాకు నిన్ను చూడాలనిపిస్తుంది, బయటకు వెళ్దామా? ఓయ్, ఆఫీస్కి వెళ్ళాలి, అసలు నిన్ను వదిలి నాకు వెళ్ళాలనే లేదు తెలుసా, నాకు ఎలా ఉందో. నాకు అలానే అనిపిస్తుంది హర్ష, కానీ ఏం చేయను. అబ్బా, నేను ఉండేదే 4 రోజులు, ఈ 4 రోజులన్నా నాతో ఉండొచ్చు కదా. ఉంటా ఉంటా, అప్పుడు కానీ మా ఇంట్లో వాళ్ళు నాకు పెళ్ళి చేయరు. అయితే మరీ మంచిది, నిన్ను కూడా తీసుకెళ్ళొచ్చు. అబ్బా మా నాయనే, ఎన్ని ఆశలో, ముందు ఇంట్లో తెలిస్తే అసలు ఎలా రియాక్ట్ అవుతారో అని టెన్షన్తో చేస్తుంటే నీకు పెళ్ళి కావాల్సి వచ్చిందా? ఏయ్, నీకు అవసరం లేదా? నీతో మాట్లాడుతూ కూర్చుంటే టైం అయిపోతుంది, ఉంటా. సిరి ప్లీజ్ అంటున్న ఫోన్ పెట్టేసి వాష్రూమ్లోకి వెళ్తుంది. సిరి కోసం వచ్చిన సమీర మొత్తం వింటుంది. అబ్బో, మా హర్ష అమూల్ బేబీ అనుకున్నా, పర్లేదు నాకు తెలియకుండా బాగానే మెయింటైన్ చేశాడే, చెప్తా వీళ్ళిద్దరి పని అని నవ్వుకుంటూ రూమ్లోకి వెళ్తుంది. ఆర్యన్ అప్పటికే రెడీ అవుతూ ఉంటాడు. నవ్వుతూ ఉన్న సమీని చూస్తూ, ఏంటో దేవి గారికి అంత నవ్వు తెప్పించే విషయం, మాకు చెప్తే మేము కూడా నవ్వుతాం కదా, చెప్పే టైం వచ్చినప్పుడు ముందుగా మీకే చెప్తాలే అంటుంది. నాతో చెప్పడానికి కూడా టైం చూడాలా, నువ్వెప్పుడన్నా ఏమైనా చెప్పొచ్చు. నాకు తెలుసు స్వామి, కానీ ప్రతిదానికి ఒక టైం ఉంటుంది అంటుంది తలకున్న టవల్ తీసి తుడుచుకుంటూ. తడి జుట్టుతో చీర కట్టుకుని సమీ ఆర్యన్కి ముద్దుగా ఉంటుంది. వెంటనే సమీని గట్టిగా హగ్ చేసుకుని గాఢంగా పెదవులను ముద్దు పెట్టుకుని వదులుతాడు. సమీర చిరుకోపంగా, సాగర్ ఏంటి పనులు అంటుంది. నువ్వు అన్నిటికీ టైం చూస్తావేమో, నేను అస్సలు చూడను, నాకెప్పుడు ఏమనిపిస్తే అదే చేస్తా అని కిందకెళ్తాడు. ఆర్యన్ మాటలకి సిగ్గుపడుతూ రెడీ అవ్వడానికి వెళ్తుంది. సిరి ఆఫీస్కి వెళ్ళగానే కాసేపు ఉండి, సమీ మా ఫ్రెండ్ కలవడానికి వస్తానంది, నేను వెళ్ళి వెంటనే వచ్చేస్తా. హా సిరి వెళ్ళు, తొందర ఏం లేదు, నిదానంగానే రా. సరే అని బయలుదేరుతుంది. సమీ సిరి చూడకుండా ఫాలో అవుతుంది. సిరి ఒక ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తుంది. అప్పటికే హర్ష వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు వచ్చేది, ఎప్పటి నుండి వెయిట్ చేస్తున్నాను, రావడానికి ఎంతసేపు సిరి? హా, రావడమే ఎక్కువ, ఇంకా ఎంతసేపు అని అడుగుతున్నావా? సమీని మేనేజ్ చేసి రావాలి కదా, దాన్ని మేనేజ్ చేయడం ఒక లెక్క. హర్ష నెత్తి మీద ఒకటి పీకుతుంది సమీ. ఆ దెబ్బకి చుక్కలు కనపడి ఎవరా అని చూస్తే సమీర ఎదురుగా కోపంగా చూస్తూ నించుంటుంది. సమీ కోపం చూసి హర్షకి పై ప్రాణాలు పైనే పోయాయి. సిరి గుటకలు మింగుతూ సమీర వంకే పిచ్చి చూపులు చూస్తుంది. హర్ష సమీ చేతులు పట్టుకుని, సమీ సారీ, నీకు చెప్పలేదు, తప్పైపోయింది, వదిలేయవే.
సమీ మౌనంగా అంతే నించుంటుంది. హర్ష తనని కుర్చీలో కూర్చోబెట్టి పక్కన కూర్చుని గడ్డం పట్టుకుని మా మంచి సమీవి కదూ, ప్లీజే ప్లీజ్ అని బతిమాలతాడు. కాసేపటికి కూలై నవ్వుతుంది. అమ్మయ్య, నా సమీ నవ్వితే పట్టపగలే వెన్నెల విరిసినట్టుంటుంది. ఒరేయ్, ఈ కాకరకాయ కబుర్లు అక్కడ చెప్పు, నాకు కాదు అంటుంది సిరిని చూయిస్తూ. అంతేలేవే, అదే మాటలు ఆర్యన్ చెప్తే మాత్రం తెగ ఇదైపోతావు. నేను చెప్తే అలాగే అంటావు. ఏడ్చావులే ఎదవా. ఒసే నా పరువు తీయకే. అది సరే, ఇంతకీ ఎప్పుడు ప్రపోజ్ చేశావు? నిన్న. అబ్బో, ప్రపోజ్ చేసిన ఒక్కరోజుకే ఒకరిని చూడకుండా ఒకళ్ళు ఉండలేకపోతున్నారా? సమీ ప్లీజ్, మా విషయం నువ్వే అన్నయ్యకి చెప్పి ఒప్పించాలి. అన్నయ్య ఒప్పుకుంటే చాలు, ఇంట్లో అందరూ ఒప్పుకున్నట్టే. హా, ఒప్పిస్తే నాకేంటి? ఒసే, రేపు మా పిల్లలకి నీ పేరు పెట్టుకోనిలేవే. ఒరేయ్, అదే బంగారం, నీ పేరే పెట్టుకుంటా అంటున్నా అంటాడు వెర్రి నవ్వు ఒకటి నవ్వి. సిరి హర్షన్ సీరియస్గా చూసి, మా మంచి వదినవు కాదు, ప్లీజ్ ప్లీజ్. సరే, వాడి కోసం కాదు, నీ మొహం చూసి ఒప్పుకుంటున్నా. వాడు యుఎస్ నుండి వచ్చేలోపు సెట్ చేస్తాలే. హర్ష ఆనందంగా సమీని హగ్ చేసుకుంటాడు. చి వదులురా ఈడియట్. ఎందుకే? సమీ సీరియస్గా చూడడంతో సైలెంట్ అవుతాడు. అందరూ కలిసి ఐస్ క్రీమ్ లాగిస్తారు. సమీ ఇంటికి రావే. ఎందుకురా? చిన్నప్పటి నుండి 6 నెలలు ఎప్పుడు నిన్ను వదిలేసి ఉండలేదు కదే. I miss you a lot. నేను వెళ్ళేదాకా ఉండవే. రే, పొరపాటున సిరితో చెప్పాల్సిన మాటలు నాతో చెప్తున్నట్టున్నావు. సమీ ప్రేమ లేకపోయినా బతకగలను, కానీ నా స్నేహానికి దూరంగా బతకలేను. నీకోసం నా ప్రాణాలను ఇవ్వాల్సి వచ్చిన నిమిషం కూడా ఆలోచించను. సిరి, నీకు ముందే చెప్తున్నా, నాకు నా సమీ తర్వాతే నువ్వు. సమీ, నాకు తెలుసురా అంటుంది ఆనందం బాధ కలిసిన గొంతుతో. నిజంగా గ్రేట్ ఫ్రెండ్స్, ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఏమైనా చేస్తారు, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని నవ్వుతుంది సిరి. సాగర్ ఒప్పుకోడేమోరా నేను రావడానికి. అబ్బా, ఆర్యని కూడా ఇక్కడికి రమ్మను. ఏమో ఏమంటాడో. నువ్వు సిరి, సిద్ధు, నేను అందరం ఎంజాయ్ చేద్దాం. సిద్ధు అన్నయ్య వస్తాడా ఆర్యన్ అన్నయ్యని వదిలేసి? ఉండు ఇప్పుడే అడుగుతా అని కాల్ చేస్తాడు. స్పీకర్ పెడతాడు. హలో బావా. బావా చెప్పరా. నేను అమెరికా వెళ్ళే టైం దగ్గర వచ్చింది. ఈ 4 రోజులు నువ్వు నాతో ఉండాలి. తప్పకుండా బావా. అయితే సాయంత్రం ఇంటికి వచ్చేయ్, నేను వెళ్ళేదాకా మా ఇంట్లోనే. సరే అని పెట్టేస్తాడు. అబ్బో, బావ బావమర్దులు మంచి అండర్స్టాండింగ్లో ఉన్నట్టున్నారే అంటుంది సమీర. మరేమనుకున్నావు? నా సైడ్ ఓకే, ఇక సిరిని ఆర్యన్ని నువ్వే చూసుకో. సరే ఏదో ఒకటి చేస్తాలే, ముందైతే ఆఫీస్కి వెళ్ళని. సాయంత్రం ఇంటికి వెళ్ళే టైంలో సిద్ధు సమీర సిరి దగ్గరికి వస్తాడు. సిద్ధు, హర్ష ప్రోగ్రాం చెప్పాడుగా, ఏం చేద్దాం? మీ అన్నయ్య ఏమంటాడో? ముందైతే మనం వెళ్ళిపోదాం, నువ్వు వస్తే అన్నయ్య ఆటోమేటిక్గా వచ్చేస్తాడు. అంతేనంటావా? పోనీ ఫోన్ చేసి చెప్దాం, అసలు ఏమంటాడు?
సమీ చెప్తే అన్నయ్య ఖచ్చితంగా నో అంటాడు. ముందు పద, ఇంటికెళ్ళి అమ్మకు చెప్పి వెళ్దాం. సిద్ధు అన్నయ్యని అమ్మని పటాయించే డ్యూటీ నీదే. ఓకే అని ఇంటికి బయలుదేరతారు. మామ్ మామ్ ఏంట్రా? నేను ఒక 4 రోజులు హర్ష వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నా. ఎందుకురా అక్కడే ఉండడం, కావాలంటే కలిసి వచ్చాయి. అది కాదమ్మా, తను అమెరికా వెళ్తున్నాడు 6 నెలల్లో, ఆ సంవత్సరం పడుతుందేమో, సంవత్సరమో 6 నెలల్లో పడుతుంది రావడానికి. అందుకే మా ప్లీజ్, నేను వదిన సంజు సిరి వెళ్తాము. నువ్వు వెళ్ళేదే కాక వాళ్ళని కూడానా? అవునమ్మా, మేమందరం మంచి ఫ్రెండ్స్ అయ్యాం కదా, ఒక చోట కలిసి ఎంజాయ్ చేద్దామని. అప్పుడు మీరంతా వెళ్ళడం ఎందుకు, హర్షనే ఇక్కడికి రమ్మను, పాపం వాళ్ళ అమ్మ నాన్నని కూడా మిస్ అవుతాడు కదా. నేను మాట ఇచ్చాను మా అంటాడు భుజాల చుట్టూ చేతులేసి. సరే కానీ ఆర్యన్ అది మేము చూసుకుంటాం. అందరూ కలిసి సమీ వాళ్ళ ఇంటికి వెళ్తారు. సిద్ధు హర్ష వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ సరదాగా ఉంటే సమీ మాటి మాటికి ఫోన్ చెక్ చేసుకుంటుంది. ఒసేయ్ నిన్ను అనవసరంగా తీసుకొచ్చినట్టుంది, దీన్ని ఆర్యన్ దగ్గరికి పంపించేస్తే బెటర్. ఒరే హర్ష, ఆ పనిచేసి పుణ్యం కట్టుకోరా, ఒక్క పూట కూడా ఉండలేవానే. సాగర్ వచ్చే టైం అయింది, చెప్పకుండా వచ్చానని ఏమంటారో ఏమో. బాబీ నువ్వు బాయ్కి భయపడ్డమేంటి, బాయే నీకు భయపడతాడైతే. సిద్ధు నిజం చెప్పు, అందరినీ భయపెట్టడమే కానీ ఆయన భయపడతారా? బాబీ నువ్వు చెప్పిందైతే నిజమే, కానీ బాయ్ నీకు ఒక్కదానికే భయపడతాడు, నేను చూసాగా. సమీర మనసులో ఏంటో ఎవరికి నచ్చిందో వాళ్ళు అనుకుంటున్నారు, ఆయన ఏమంటారో అని నా టెన్షన్ ఎవరికి పడట్లేదు. ఈ హర్షగాడి కోసం నేను ఉండక తప్పట్లేదు. అందరూ డిన్నర్ చేస్తుంటే సమీ ప్లేట్లో ముగ్గులేస్తూ ఉంటుంది. సమీ ఏంటా తిన్నాం, సరిగ్గా తిను అంటుంది కవిత. ఇక తప్పక ఏదో తిన్నాను అనిపించి కొంచెం తిని తన రూమ్కి వెళ్ళిపోతుంది. అది చూసి అందరూ నవ్వుకుంటారు. ఆర్యన్ ఇంటికి వస్తాడు. హాల్లో సోఫాలో కూర్చుంటాడు. మంజుల ఆర్యన్ రాగానే మంచినీళ్ళు తెచ్చిస్తుంది. అవి తాగి, మామ్ ఇల్లు ఎందుకింత సైలెంట్గా ఉంది, ఏమయ్యారు ఇల్లంతా? సమీర వాళ్ళ ఇంటికి వెళ్ళారు. హర్ష వెళ్తున్నాడు కదా, ఈ 2-3 రోజులు అక్కడే ఉంటారట. జాను తను కూడా వెళ్ళింది. నువ్వు ఫ్రెష్ అయ్యిరా, భోజనం పెడతా. సరే మామ్ అని రూమ్లోకి వెళ్తాడు. ఆర్యన్కి పిచ్చ కోపం వస్తుంది అందరూ తనకి చెప్పకుండా వెళ్ళినందుకు, అందులో సమీ చెప్పలేదని ఇంకా కోపం ఎక్కువ అవుతుంది. దీనికి నేను బాగా అలసైపోయా, వెళ్ళేందిగా ఉండని, నేను ఫోన్ కూడా చేయను అని ఫ్రెష్ అయ్యి భోజనం చేసి పడుకుంటాడు. ఆర్యన్ ఎంతసేపు అటు ఇటు దొల్లినా నిద్ర రాదు. రాక్షసి బాగా నిద్రపోయి అలవాటు అలవాటైపోయింది, ఇక నిద్ర ఎలా వస్తుంది అని తన్నుకొని ఎప్పటికో పడుకుంటాడు. సమీ ఆర్యన్ వస్తాడేమో అని వెయిట్ చేసి రాక కనీసం ఫోన్ కూడా చేయకపోయేసరికి బాధపడుతూ పడుకొని నిద్రపోతుంది. ఆర్యన్ పొద్దున్నే లేచి రెడీ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. సమీ లేటుగా లేస్తుంది. లేచిన వెంటనే ఫోన్ చూస్తుంది, ఆర్యన్ కాల్ చేశాడేమో అని. కానీ ఆర్యన్ కాల్ చేయడు. సమీ తనే ఆర్యన్కి కాల్ చేస్తుంది. ఆర్యన్ చూసి కూడా లిఫ్ట్ చేయడు. సమీ ఎన్నిసార్లు చేసినా నో రెస్పాన్స్. సమీకి ఆర్యన్ అలా చేసేసరికి బాగా ఉక్రోషం వస్తుంది. మాట్లాడకపోతే పోని నేను మాట్లాడను అని ఫ్రెష్ అయ్యి కిందకు వస్తుంది. టిఫిన్స్ అయ్యాక అందరూ కలిసి బయటకు వెళ్తారు. సరదాగా తిరిగి మధ్యాహ్నం లంచ్కి రెస్టారెంట్కి వెళ్తారు. అప్పుడే ఆర్యన్ మీటింగ్ అయిపోయి వస్తూ ఉంటాడు. హరి సమీ వాళ్ళని చూసి ఆర్యన్ తల తిప్పితే సమీర, హర్ష, సంజు, సిరి కనిపిస్తారు. సమీ ఆర్యన్ వైపు చూస్తుంటే సీరియస్గా మొహం తిప్పేసుకుంటాడు. ఆర్యన్ అలా చేసేసరికి సమీ మనసు చివుక్కుమంటుంది. సిద్ధు ఆర్యన్ దగ్గరికి వెళ్ళి బాయ్ రండి, మీరు కూడా మాతో కలిసి లంచ్ చేద్దురు అని పిలుస్తాడు. నాకు చెప్పకుండా మీరు వేసుకున్న ప్లాన్ కదా, ఇక నేనెందుకు అని కోపంగా వెళ్ళి కారులో కూర్చుంటాడు. సమీ ఇంకా అక్కడ ఉండలేక మీరు తినండి, నాకు తలనొప్పిగా ఉందని అక్కడ నుండి ఎవరు పిలిచినా వినకుండా వెళ్తుంది. వెళ్తున్న సమీ కళ్ళు తనకి తెలియకుండానే వర్షిస్తూ ఉన్నాయి. హరి చూసి సార్ మేడం ఏడుస్తూ వెళ్ళారు. ఆ మాట వినగానే ఆర్యన్కి కూడా మనసంతా బాధగా అయిపోతుంది. కానీ కోపం డామినేట్ చేయడంతో సైలెంట్గా హరి మీ మేడంని జాగ్రత్తగా దింపేసిరా, మీరు సార్ నువ్వు వెళ్ళు. హరి సమీ ముందు కారాపి రండి మేడం నేను దింపుతాను. ఏం అవసరం లేదు అంటుంది కోపంగా. ఆర్యన్ అక్కడికి వచ్చి హరి మీ మేడంని సైలెంట్గా కారు ఎక్కమను, నాకు కోపం వస్తే ఇది రోడ్డు అని కూడా చూడను అంటాడు కోపంగా. సమీ ఆర్యన్ కోపానికి జడిసి కారెక్కుతుంది. హరి కార్ తీస్తాడు. సిద్ధు అన్నయ్య, ఆర్యన్ అన్నయ్యకి చాలా కోపం వచ్చింది, ఇప్పుడు ఎలా? అవును బాబా, కనీసం సమీర వైపు కూడా చూడలేదంటేనే అర్థమవుతుంది ఎంత కోపంగా ఉన్నాడో, నాకు చాలా భయమేస్తుంది అంటుంది సంజు. సారీ, ఇదంతా నా వల్లే, సమీ ఎంత బాధపడిందో, నేను వెళ్ళి ఆర్యన్కి ఊరుకో, ఇంత కోపంలో మనం ఇంకోసారి ఎదురు పడితే మన పని అవుట్ అంటుంది సిరి. మరేం చేద్దాం, ఎలా కూల్ అవుతాడు బావా? మీరేం టెన్షన్ పడద్దు, అన్నయ్య ఈజీగా కూల్ అవుతాడు, వదిన వెళ్తే చాలు. ఇప్పుడు ఎదురు పడితేనే మాట్లాడలేదు, ఇంకెలా, అసలు ఈ టైంలో వెళ్తే సమీని ఏం చేస్తాడో అంటుంది సిరి. సిరి అన్నయ్య, సిరి అన్నయ్య ఎలా కనిపిస్తున్నాడు? వదిన కానీ మనం కానీ బాధపడితే అస్సలు చూడలేడు, కాకపోతే కోపం తగ్గేదాకా మనతో మాట్లాడు, మనం భయంతో అన్నయ్యని మాట్లాడించమంతే. కానీ నాకు నమ్మకం ఉంది, బాబీ చిటికెలో బాయ్ కోపం పోగొడుతుంది. ఏం కాదు, అన్నయ్య సంగతి నాకు బాగా తెలుసు. సరే పెట్టు.
నేను వదిన పార్టీ, వదిన చేస్తుంది అంటాడు సిద్ధు. నేను కూడా అంటాడు హర్ష. సిరు సంజు సమీ వల్ల కాదు అని బెట్టు కడతారు. సమీ ఇంటికెళ్ళి ఏడుస్తూ పడుకుని అలాగే నిద్రపోతుంది. ఆర్యన్ కూడా మనసు చికాగ్గా ఉండి గెస్ట్ హౌస్కి వెళ్తాడు.